Mary, bye bye sister.
ఒరే లింగం, ఇప్పుడు నువ్వు మామూలు పెయింటర్వి. ఈ బోర్డు రాసిన తర్వాత ప్రపంచంలో నెంబర్ 1 పెయింటర్ అవుతారా? ఏం చేస్తున్నావురా? బేవర్స్ అంటున్నావా? ఓ బ్రషా. ఒరేయ్, నువ్వేం చేస్తావంటే పేరు రాసిన తర్వాత సైడ్లో కొంచెం గ్యాప్ వదిలే. ఎందుకంటే నువ్వు ఒక మంచి బొమ్మ వేయడానికి ఛాన్స్ ఇమ్మన్నావుగా, అద్భుతమైన ఛాన్స్. ఒక అమ్మాయి బొమ్మ, ఒక చేతిలో బాటిల్, ఒక చేతిలో గ్లాస్, అలా మందు పోస్తున్నట్టు అదిరిపోవాలా స్టైల్గా. అర్థమైందా? ఫిగర్ ఫారెన్ బాటిల్లో ఉండాలా. ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ తర్వాత ఇలా ఉండాలా, ఏ పదిరిపోవాలా.
అసహ్యంగా మాట్లాడకండి సార్.
అదేంట్రా ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసి ఇప్పుడు వస్తేమంటున్నావు? అదంతా నాకు తెలియదు. ఫిగర్ చూసి కస్టమర్స్ పడిపోవాలి, అర్థమైందా? త్వరగా.
Hello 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 hello. Ravi Varma, Vaddadi Papayya, Bapu అలాంటి వాళ్ళు వేసే పెయింటింగ్స్ ఇష్టమా, లేక ఎంఎఫ్ హుస్సేన్, అంజలి మీనన్, వాసుదేవ్ ఇలాంటి వాళ్ళు వేసే మోడర్న్ పెయింటింగ్స్ ఇష్టమా?
అది వీళ్ళ ఇష్టం అంటే వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళ ఇష్టం అంటే వీళ్ళ కోపం వస్తుంది. ఆ గొడవ మనకి ఎందుకంటే తటస్థంగా ఉంటే పోలే. ఈ పెయింటింగ్ చూడండి ముందు.
పెయింటింగ్ ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఇలాంటి పెయింటర్ని చూడటం కుదురుతుందా? వెల్, ఈ ప్యాంటోనిజం, క్యూబిజం వీటిని గురించి మీతో చాలా మాట్లాడాలి.
Order please.
ఆర్డర్ ఇవ్వండి, వెయిట్ చేస్తున్నాడు.
ఓకే, వన్ ఫాలోడా వన్ కాసాటా.
Okay.
You like Picasso?
అయ్యో వద్దండి, ఫలూడాతోనే కడుపు నిండిపోతుంది.
ఇప్పుడే మీ విషయం అర్థం అవుతుంది. You very funny. మీకేమిష్టం?
Falooda
Come to the point. మీకు మోడర్న్ పెయింటింగ్స్ ఇష్టమా, ఓల్డ్ పెయింటింగ్స్ ఇష్టమా?
చెప్పనా? ఏం మాట్లాడుతున్నా టక్కున పాయింట్కి వచ్చేస్తారు చూడండి, అది నాకు బాగా ఇష్టం. సత్యంగా చెప్తున్నాను, నాకు రెండు ఇష్టమేనండి.
ఇలా మాట మార్చకూడదు, కరెక్ట్గా చెప్పాలి. చిత్రంగా వర్ణాల్ని చిత్రించే మోడర్న్ పెయింటింగ్స్ పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
చిత్రం, వర్ణం. ఇలా చూడండి, మీరు రోడ్లో వెళ్తున్నారు, ట్రాఫిక్ సిగ్నల్ పడింది, దాంట్లోనూ వర్ణాలు ఉన్నాయి. ఎరుపు వేస్తే ఆగాలి, పచ్చ వేస్తే వెళ్ళాలి, పసుపు వేస్తే వెయిటింగ్లో ఉండాలి. ఇది గవర్నమెంట్ వాళ్ళ చట్టం. అది వదిలేసి మన ఇష్టానికి వెళ్ళామనుకోండి, పోలీసు వాళ్ళు టక్కున పట్టుకుని లైసెన్స్ ఎక్కడరా అంటారు, లేదంటే జెరాక్స్ తీసుకురాలేదేంట్రా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళని కాస్త గమనించుకుంటే తప్పించుకోవచ్చు, లేదంటే చచ్చినట్టు మన మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఆయన 1.25 లక్ష ప్రశ్నలు వేసి చంపుతాడు. అందుకే అక్కినేనన్నారు, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్, రోడ్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ రైటు.
వెయిట్ వెయిట్, నేను చెప్తాను.
అంటే మోడర్న్ పెయింటింగ్స్ గొప్పవి కాదంటారా?
అలా అంటారు ఏమిటంటే, మోడర్న్ థియేటర్స్ మించిన కంపెనీయే లేదండి. ఆలీబాబా 40 దొంగలు, గేవా కలర్ ఫస్ట్ కలర్ ఫిల్మ్ వచ్చిందా లేదా? అంతెందుకంటే ఇప్పుడు మీ ముందు చాలా బ్రెడ్స్ తీసుకొచ్చి పెట్టి ఇందులో ఏది మోడర్న్ బ్రెడ్ అని అడిగితే చెప్పగలరా? అలాగే రావయ్యా, ఏంటయ్యా లేటు? కస్సాట ఫలుడా. ఈ పెయింటింగ్ ఒకసారి ఎవరు తప్పు? నా తప్ప?
ఇద్దరిది తప్పే.
ఓ సారీ.
పైనంతా పడిపోయింది, ఇక నీళ్ళు కూడా లేవు. నేను వెళ్ళి వాష్ చేసుకొస్తాను, పట్టుకోండి.
Want help?
No thanks. God, bathroom ఎటుంది?
ఈ పక్క ఉందండి బాత్రూమ్.
వావ్, నా ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో ఎన్నో మోడర్న్ పెయింటింగ్స్ చూశాను, కానీ ఈ లెవెల్లో మీనింగ్ఫుల్గా ఇంటలెక్చువల్గా ఉన్న పెయింటింగు చూడనేలేదు. Simply super. ఇంతవరకు ఎవరూ యూజ్ చేయని ఓ కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
సార్, ఇంత గొప్ప పెయింటర్కి తగిన గుర్తింపు లభించాలంటే ఒక స్పెషల్ ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది సార్.
ష్యూర్ ష్యూర్, తప్పకుండా అరేంజ్ చేద్దాం.
అవును సార్,
కానీ ఈ పెయింటర్ ఏ బ్రష్ యూజ్ చేశాడో అర్థం కావట్లేదే.
నేను చాలాసార్లు అడిగి చూశాను సార్. అతను నవ్వేసి ఏముంది కాల్గేట్ బ్రష్ యూజ్ చేస్తానని చెప్పాడు.
Oh, what is sense of humour.
అవును ప్రొఫెసర్, ఈ పెయింటింగ్ ఆయిల్ పెయింట్తో వేసిందా వాటర్ పెయింట్తో వేసిందా?
ఆ రెండూ కాదు, పెట్రోల్ని డీజిల్ని మిక్స్ చేసి దాంట్లో కూడా కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
అవును, ఇదేమిటి కార్నర్లో లింగం బొమ్మ వేసింది? ఏ, it is his name, Lingam. Name Lingam?
Oh, how symbolic.
అదరగొట్టావు.
You bloody rascal! నిన్ను ఆ రోజే కార్తో డాష్ ఇచ్చి చంపుండాల్సింది. మాట్లాడుకో.
My God, ఒక వైన్ షాప్ బోర్డుకి నా బొమ్మ వేస్తావా? What a shame!
అయ్యో
నీ మీద కేసు పెట్టి నేను కోర్టుకి ఏడ్చకపోతే నా పేరు జానకి కాదు.
పెద్దాయనా, గారు
వస్తున్నా వస్తున్నా. అయ్యో ఏదో తెలియక వేసాడు, వదిలేమ్మా వదిలేమ్మా.
నో, నేను వదిలిపెట్టను, వదలను.
వదలకండి, వదలమంటారంటే వదిలితే పడిపోతాను. మేడం, పెద్ద ఆయన వేయమన్నారు.
ఒరే ఈ బొమ్మ ఏమన్నా? ఓ అందమైన అమ్మాయి బొమ్మ ఏమన్నాను.
అంటే ఈవిడ అందమైంది కాక కూరిపా.
ఇప్పుడు వదిలేమ్మా.
Shut up! డబ్బు కోసం ఎవరి బొమ్మైనా వేసి ఒక లో క్లాస్ పెయింటర్ అని అర్థమైంది.
మేడం ప్లీజ్ నన్ను వదిలేండి. మేడం సారీ,
ఎప్పుడు చూసినా సారీ అంటే సారీ. ఒకే ఒక్కసారి నేను అడిగింది ప్లీజ్.
కుదరదు.
ఇంత డీప్ గా లవ్ చేసుకుంటున్నావు, కుదరదంటే ఎలాగా? ప్లీజ్. పక్కన ఎవ్వరూ లేరు కదా, ఇంకా సిగ్గెందుకు, చెప్పొచ్చు కదా. 1 2 3.
I love you.
అమ్మయ్యా, ఇప్పటికైనా చెప్పావు. Lingam, I like your touch. ఇవన్నీ మీకు ఎలా వస్తాయి?
కడుపు కకృతి.
మీకు రామాయణం అంటే బాగా ఇష్టం, రైట్?
రైట్.
కానీ కొంచెం లెఫ్టిస్ట్ లో మాట్లాడతారు.
సరే, left.
You are very funny, very.
వెర్రే.
రాముడు, రాముడి పక్కన ఉడత, ఉడత పక్కన ఎవరు? జాంబవంతుడా?
ఇవన్నీ మీకు ఎలా కనపడుతున్నాయండి?
నాకు మాత్రమే కాదండి, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వాళ్ళకి తెలిసి తీరాలి. మిగతా పెయింటర్స్ అందరూ కేవలం సంతకం చేస్తారు, కానీ మీరు మీ హస్తవాసితో అద్భుతంగా వేస్తారు. మీరు వేసే స్టైల్ని బట్టే మీ పెయింటింగ్ ఏమిటో ఇట్టే పట్టేయచ్చు.
ఏంటండి ఇది పనికిమాలిన విషయాలని హస్తవాసి, కలరు, పెయింటింగ్, పోలీసులని వేరే ఏదైనా మాట్లాడుకోవచ్చు కదా.
Okay, will talk about painting techniques and motive.
మళ్ళీ మొదలెట్టారా?
మీకు బోర్ కొడుతుంది కనుక నేనేం అడిగినా చెప్పడం లేదు, కానీ నేనలా కాదే, చాలా విషయాలు తెలుసుకోవాలి. లింగం, ఏంటి మీరు బ్రష్ వాడకుండా చేత్తో పెయింటింగ్ వేస్తారు? ఏ ఎఫెక్ట్ కోసం?
ఒక ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ కోసం.
లింగం,
ఏంటండి, మొదట్లో టవల్తో తుడిచేవాడిని, ఇప్పుడు చేతితో తుడుస్తున్నాను అంతే. మీరు చేయి పట్టుకోండి.
towel for texture, right?
Left సరే, రైట్ రైట్.
వేళాకోళాలు ఆడకు లింగం, ప్లీజ్ చెప్పండి.
ఏం చెప్పాలంటారు? నేను ఎందుకు చేతితో పెయింటింగ్ చేస్తానని తెలియాలి అంతే కదా. దీనికి ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడి నా ప్రాణం తీస్తున్నారు? ఇదేం కొత్త టెక్నిక్ కాదండి, రాముడి కాలం నుంచి ఉంది. రాముడు లంకకి ఎలా వెళ్ళాడు?
అది హనుమంతుడు తెలుసు కదా, బ్రిడ్జ్ కట్టి వెళ్ళాడు.
తెలుసండి.
అప్పుడు ఉడత ఏం చేసింది?
హెల్ప్ చేసింది.
దానికి రాముడేమన్నాడు?
Thanks అన్నాడు.
ఆ కాలంలో ఇంగ్లీష్ ఎక్కడుంది? ప్రేమతో ఉడతను చేతిలో తీసుకుని ఒళ్ళు నిమిరాడు. అంతవరకు బూడిద రంగులో ఉండే ఉడత ఆ రోజు నుంచి వీపు మీద మూడు గీతలతో ఈ రోజు వరకు తిరుగుతూనే ఉంది.
I like your touch.
దాని.